Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి సబ్ జైల్ ను ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా న్యాయ సేవాధికార సంస్థ సెక్రటరీ. గుత్తి సబ్ జైల్ ను ఆదివారం అనంతపురం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ సెక్రటరీ ఎన్. రాజశేఖర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ముందుగా వారికి సబ్ జైల్ సూపరింటెండెంట్ మహేశ్వరుడు స్వాగతం పలికారు. అనంతరం వారు సబ్ జైల్ యందు బ్యారెక్కులు, టాయిలెట్లు, వంటగది, స్టోర్ రూమ్, రికార్డులను తనిఖీ చేశారు. అనంతరం ఖైదీలతో సమావేశం ఏర్పాటు చేయడమైంది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఖైదీలందరూ బయటకు వెళ్లిన తర్వాత సత్ప్రవర్తనతో మెలగాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో సబ్ జైల్ సూపరింటెండెంట్ వి మహేశ్వరుడు, గుత్తి కోర్టు సిబ్బంది ఎస్. సాదిక్ వలి మరియు లోక్ అదాలత్ కోర్టు సిబ్బంది పాల్గొన్నారు.